మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. సెప్టెంబర్ రెండున polala amavasya. polala amavasya సోమవారం రావటం వల్ల ఈ రోజును సోమవతి అమావాస్యగా జరుపుకుంటాము. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజుకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన బాగు కోసం అనేక పరిహారాలు పాటిస్తాము. ఈ రోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనం విపరీతంగా మీ ఇంట్లోకి వస్తుంది, మీ దరిద్రం మొత్తం పోతుంది, రాజయోగం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి, నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కల్లో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి, సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందతో అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ఇలాంటి కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, దిష్టి దోషాలు పోతాయి, నరదిష్టి నరఘోష నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలంటే, ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు ప్రక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలను అయినా సరే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. మామూలుగా నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తరువాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లో అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివర్లో బాత్రూమ్, ఇలా అన్ని గదుల్లో తిరిగిన తరువాత ఆ కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. ఏడుసార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు ఏడుసార్లు తిరగండి. అలా తిరిగిన తరువాత ఈ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటండి. నాటి పెంచండి. కలబంద మొక్కను నాటటానికి ప్లేస్ లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తరువాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ దగ్గరకు వచ్చేటట్లు చేస్తుంది. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందని అర్థం కాదు, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద పరిహారం చేయండి. సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఏ అమావాస్య రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య కోటి రెట్ల ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే మంచిది. కలబంద ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియల్ వైరస్ ప్రవేశించలేదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబందను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడు గాలిని రానివ్వకుండా చేస్తుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగానూ ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. కలబంద ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద మొక్కను పూర్వం నుండి మన ఇంట్లో పెంచుకునే ఆచారం ఉంది. ఇది మన ఇంటిని నరదిష్టి నుండి, నరపీడ నుండి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల ఉండే బాధలు ఉండవు. కలబంద మొక్క ఒకటి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఇది అక్షరాల సత్యం. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే లెక్క. ఈ మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని శాస్త్రాలలో వివరించటం జరిగింది. ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహుకేతు శనిశక్తి ఇమిడి ఉంటుంది. కలబంద పైభాగంలో బుధశక్తులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను మన ఇంటికి కలిగిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు.
ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయి. నరదిష్టి నరపీడను తిప్పికొట్టే శక్తి ఈ మొక్కకు ఉంది. కాబట్టి ఈ అరుదైన రోజు మన ఇంట్లో కలబంద మొక్కను తెచ్చుకొని ఇంటికి కట్టుకోవాలి. నరుడి దృష్టికి నల్లరాయి పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదిష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. ఇలా నరదిష్టి మీ ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో అన్ని సమస్యలు చికాకులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి, లేదా ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. సాధారణంగా నరదిష్టి పోవటానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెండింటికంటే అద్భుత ఫలితాలను ఈ కలబంద మొక్క ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని రాహుకేతువుల కలయిక. కాబట్టి ఈ ఐదు గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని అమావాస్య రోజు సేకరించి మన ఇష్టదైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అదే రోజు అంటే సూర్యగ్రహణం అమావాస్య కలిసి వచ్చిన రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలక్రిందులుగా కట్టాలి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య ఘడియల్లో కడితే ఇంకా మంచిది. ఇక ఇంతకు ముందే మీరు కలబంద మొక్కను కడితే ఈ గ్రహణం తరువాత సాయంత్రం మళ్ళీ దాన్ని తీసివేసి కొత్తగా ఇంకొక మొక్కను కట్టాలి. ఇలా ఈ అద్భుతమైన రోజు కట్టటం వల్ల మీ ఇంటికి నరదిష్టి నరపీడ పోతాయి. ముఖ్యంగా ఇలా కలబంద మొక్కను కట్టే సమయంలో ఇలా మనసులో అనుకోవాలి, మా ఇంటికి కానీ మా ఇంట్లో నివసిస్తున్న వారికి కానీ దుష్టగ్రహ పీడ సర్వగ్రహ పీడ తొలగిపోవాలి అని అనుకోవాలి. అలా మనసులో అనుకొని గుమ్మానికి బయట తలక్రిందులుగా కట్టాలి. ఇలా కట్టటం వల్ల మీ ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు పోయి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఆ ఇంట్లో నిత్య సంతోషాలు నిండుతాయి. అత్యంత శక్తివంతమైన అమావాస్య సూర్యగ్రహణం రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఇక ఎదురే ఉండదు. మీ ఇంట్లో గుమ్మడికాయ కడితే ఈ గ్రహణం తరువాత వాటి శక్తి పోతుంది. వెంటనే వాటిని మార్చుకోవటం చేయాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షమని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుని ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. మీరు కనుక ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకొని ఇలా చేస్తే ఈ వైరస్ మిమ్మల్ని ఏమీ చేయలేదు. దీనికోసం ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడిగి జెల్ తీయాలి.
ఈ జెల్ను ఐదు స్పూన్లు ఒక గ్లాస్ నీటిలో వేసుకొని ఉదయం పరగడుపున తాగాలి. ఇలా చేస్తుంటే మన శరీరంలో యాంటీబాడీస్ను పెరిగేలా చేసి మన శరీర రక్షణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. మన ఇమ్యూనిటీ పవర్ను పెంచి ఎలాంటి రోగాలు మనల్ని దాడి చేయకుండా కాపాడుతుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క ఒక గాలిని భుజించి ఆరు నెలలు బ్రతుకుతుంది. ఇది దేవుడు ఆ మొక్కకు ఇచ్చిన వరం. మన ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద చక్కని పరిష్కారం. కలబందను మీ ఇంట్లో పెంచుకోండి చాలు. ఇది మీ ఇంట్లో శుభ ఫలితాలు కలిగేలా చేస్తుంది. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబందను పెంచుకోండి. ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా కలబందను పెంచుకోవటం మర్చిపోకూడదు. ఎందుకంటే బయట విషగాలుల వల్ల పిల్లలు మరియు పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు ప్రసాదిస్తుంది కలబంద. ఎవరింట్లో అయితే కలబంద ఉంటుందో అలాంటి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకొని పాటించి చూడండి. కొన్ని రోజులకు మీకే అర్థమవుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాల నొప్పులు. మోకాల నొప్పులను తగ్గించే శక్తి ఈ కలబందకు ఉంటుంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఐదు లేదా ఆరు స్పూన్ల గుజ్జును గ్లాస్ నీటిలో వేసుకొని పరగడుపున తాగుతూ ఉంటే మోకాలలో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా అవుతారు. అంతేకాదు, ఇలా నిత్యం తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాలలో వివరించటం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఈజిప్టు రాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆమె అంత అందంగా ఉండటానికి కలబందే కారణమట. కలబందకు ఆయుర్వేదంలో బ్రహ్మరథం పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై వేస్తే చాలు, సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానేలా చేస్తుంది. కలబంద గుజ్జును ఐదు స్పూన్లు గ్లాస్ నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మాయమవుతుంది. అంతేకాదు, మొలలపై కలబంద గుజ్జును అప్లై చేస్తే చాలు, మొలలు తగ్గిపోతాయి. కండ్లకలక అయినప్పుడు కలబందను మధ్యలో రెండు బద్దలుగా కోసి రెండు ముక్కలను కళ్ళు మూసుకొని రెండు కళ్ళపై పెట్టుకుంటే చాలు, కండ్ల కలకలు పోతాయి. చాలామంది శరీరంలో వేడి ఉందని బాధపడుతుంటారు. అలాంటి వారు ఉదయం పరగడుపున కలబంద గుజ్జును ఐదు స్పూన్లు గ్లాస్ నీటిలో వేసుకుని తాగండి చాలు, ఎంతటి వేడినైనా క్షణాల్లో పోగొడుతుంది. అంతటి శక్తి ఈ కలబందకు ఉంది. పంటి నొప్పి, దంతాలు కదలటం సమస్య ఉంటే కలబంద గుజ్జును పేస్ట్లా వాడితే సమస్త దంత సమస్యలు పోతాయి. దీనిపై రెండు వేల పదిహేడులో భారతదేశంలో చేసిన అధ్యయనం ప్రకారం కలబంద టూత్పేస్ట్ను ఉపయోగించిన వ్యక్తులు ఎటువంటి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోకుండా మెరుగైన నోటి ఆరోగ్యాన్ని పొందారని అధ్యయనంలో రుజువైంది. కలబంద గుజ్జును ఉపయోగించి వాపులు గడ్డలపై కడితే వెంటనే తగ్గిపోతాయి. ఉదయం పరగడుపున కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగితే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేస్తుంది. ఇంకా ముఖ్యంగా కలబందను రెండు లేదా మూడు రోజులకు ఒకసారి తలకు మర్దనలా గుజ్జును పట్టించి రెండు గంటల తరువాత తలస్నానం చేస్తే బ్రెయిన్ నరాలకు శక్తి కలుగుతుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటి చూపు పెరుగుతుంది, బ్రెయిన్ ఒత్తిడికి గురి కాకుండా నరాలు శాంతి పడతాయి. ఈ రోజుల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాల వల్ల తల విపరీతమైన వేడికి గురవుతుంది. అలాంటి వారు ఇలా కలబంద గుజ్జును బాగా తలకు పట్టిస్తే ఒత్తిడిపోయి బ్రెయిన్ నరాలకు కణాలకు ఎంతో శక్తి వస్తుంది. బ్రెయిన్ షార్పుగా పనిచేస్తుంది, తలనొప్పి తగ్గుతుంది. కలబందను మన ఇంట్లో పెంచుకొని వాడటం చాలా మంచిది. ఇంట్లో పెంచుకుంటే మనకు గాలిని శుద్ధి చేసి మంచి గాలిని ప్రసాదిస్తుంది ఈ కలబంద. ఈ రోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము. చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్లేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ల ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం వంద శాతం ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి. అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి. అలా ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈరోజు ఇలా చేయాలి. అది ఏంటంటే రెండు పిడికిళ్ళ నిండుగా రాళ్ళ ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తరువాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు.
అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో ఐదు రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. అత్యంత శక్తివంతమైన polala amavasya. ఇలాంటి రోజు కోసం చాలామంది ఎదురుచూస్తారు. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇంట్లో ఈ నీటిని చల్లండి చాలు, మీ ఇంట్లో వారికి దశ తిరిగి కోట్లు సంపాదిస్తారు. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. భయంకరమైన నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ పోయి మీ ఇంట్లో వారికి అంతా కలిసి వస్తుంది. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులు అవుతారని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి ఎంతో శక్తివంతమైన polala amavasya రోజు ఇంట్లో ఏ నీటిని చల్లితే మీ దశ మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భయంకరమైన శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, అనారోగ్యాలు తొలగింప చేసుకోవటానికి, అద్భుతమైన రాజయోగం పొందటానికి polala amavasya ఎంతో దివ్యమైన రోజు. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని polala amavasya అనే పేరుతో పిలుస్తారు. పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. పోలాల అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి ప్రతాపానికి మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలా అని బిరుదు ఇచ్చి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని polala amavasya అంటారు. polala amavasya రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే polala amavasya రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. మీకు దగ్గరలో ఎద్దు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలు ఏవి ఉన్నా సరే అవన్నీ దగ్గరలో ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు జాతక దోషాలన్నీ పోవాలంటే, అదృష్టం కలిసి రావాలంటే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు బెల్లం తినిపించండి. బెల్లంతో తయారు చేసిన పదార్థమైనా సరే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు తినిపించాలి. అలా తినిపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి తొందరగా అదృష్టం పడుతుంది. లేదా కనీసం ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఆవుతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే పోలాల అమావాస్యకు ఇంకొక ప్రత్యేకత ఉంది.
పోలా అంటే గ్రామదేవత అని అర్థం ఉంది. అందుకే శ్రావణ మాసం అమావాస్య రోజు అంటే polala amavasya రోజు గ్రామదేవతల దర్శనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా చాలామంది గ్రామదేవతలు ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామదేవత ఉంటే ఆ గ్రామదేవత దగ్గరకు వెళ్ళండి. గ్రామదేవతకి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. గ్రామదేవతకి పసుపు వేపాకులు నీళ్లలో కలిపి సమర్పించండి. లేదా గ్రామదేవతలకి వేపాకులు సమర్పించండి. గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఇలా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలి. ఉప్పు మాత్రం వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామదేవతలకు నైవేద్యం పెట్టాలి. ఇలా ఎవరైతే polala amavasya రోజు పసుపు నీళ్లు గ్రామదేవతలకు పోస్తారు, పసుపు వేపాకులు నీళ్లలో పెట్టి గ్రామదేవతలకు సమర్పిస్తారు, లేదా వేపాకులతో గ్రామదేవతలను అలంకరిస్తారు, పెరుగన్నం నైవేద్యంగా పెడతారు, వాళ్లకు గ్రామదేవతల అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు నరదిష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానం ఉన్నా కూడా polala amavasya రోజు గ్రామదేవతల దగ్గరకు వెళ్ళి ఈ విధులు పాటించండి. గ్రామదేవతలకు ప్రదక్షిణలు చేయండి. గ్రామదేవతలకు పెట్టిన పెరుగన్నం నలుగురికి మరియు మీ ఇంట్లో వారికి ప్రసాదంగా పెట్టి తినండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద చేసిన ప్రయోగాలను కూడా తిప్పికొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకు ఉంది. అలాగే polala amavasya రోజు ఎవరైతే దర్భలు సేకరించి ఇంటికి తెచ్చుకుంటారో వారి దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్భలు ఉంటే ఈ polala amavasya రోజు వాటి దగ్గరకు వెళ్ళి దర్భలను సేకరించి మీ ఇంట్లో పెట్టుకోండి. అలా polala amavasya రోజు తెచ్చుకున్న దర్భలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఆ దర్భలను నీళ్ళల్లో కలిపి ఆ నీటితో శివుడికి ఈ రోజు అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ polala amavasya రోజు దర్భలను ఇంటికి తెచ్చి మన పూజామందిరంలో ఉంచాలి. తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. తరువాత ఆ దర్భలను కట్టగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపు కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే సంపద సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంట్లో ఉండే దోషాలు పోతాయి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో వారికి సమస్యలన్నీ తగ్గుతాయి.
అలాగే ధనం లభిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ వ్యాపారం చేసినా రాణిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కలుగుతుంది. ఎలాంటి మొండి వ్యాధులైనా సరే తగ్గుతాయి. polala amavasya రోజు లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించిన లేదా మన ఇంట్లో లక్ష్మీదేవిని పూజించిన మీ ఇంట్లో విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ధనలాభం కలుగుతుంది. వ్రతాల మాసంగా ప్రసిద్ధి చెందిన శ్రావణ మాసంలోని వ్రతాలలో polala amavasya vratam ఒకటి. దీనిని శ్రావణ మాసంలో బహుళపక్ష అమావాస్య నాడు ఆచరిస్తారు. శ్రావణ అమావాస్యకు polala amavasya అని పేరు. ఈ వ్రతానికి పోలాంబ వ్రతం అని కూడా పేరుంది. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెప్పబడింది. ఈ వ్రతానికి సంబంధించిన ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. polala amavasya గొప్పతనం తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది. పూర్వం ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారికి పెళ్లిళ్ళు అయి భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతుంటారు. ఈ ఏడుగురిలో చివరి కోడల పేరు పోలి. కొంతకాలానికి ఆ ఏడుగురు కోడళ్ళు polala amavasya నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయిన పోలిబిడ్డ మరణించటంతో ఈ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయటం, పోలి సంతానం మరణించటం జరుగుతుంది. ఇలా జరగటం వల్ల మిగిలిన తోడికోడళ్ళు పోలిని తిడుతూ ఉండేవారు. అదేవిధంగా ఏడవ సంవత్సరం కూడా వస్తుంది. అలానే ఈసారి కూడా నోము నోచుకోవాలని అనుకుంటారు. ఈసారి కూడా పోలి యొక్క ఏడవ సంతానం కూడా మరణించగా ఈ సంగతి తోడికోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి పోలి తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకొని ఏడుస్తూ ఊరి చివరకు వెళ్ళి అక్కడ ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడవసాగింది. ఈ సంఘటన చూసిన పోలేరమ్మ తల్లి బాధపడి పోలేరమ్మ తల్లి మారువేషంలో వచ్చి పోలికి కొన్ని అక్షతలను ఇస్తుంది. అక్షతలను ఇచ్చి పోలికి ఇలా చెప్తుంది, ఓ పోలి, ఇంతకు ముందు మరణించిన బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షతలను చల్లి వారి పేర్లతో పిలవమని చెప్పి వెళ్ళిపోతుంది. అలా పోలి అక్షతలు చల్లి పిల్లల్ని పేరుతో పిలవగానే పోలి పిల్లలంతా బ్రతికి వస్తారు. వారితో సంతోషంగా ఇంటికి వెళ్తుంది. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు ఈ polala amavasya.
ఎవరైతే ఈరోజు polala amavasya నోము నోచుకుంటారు అలాంటి వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్న వారికి ఆయురారోగ్యాలు కలిగి పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈరోజు ఈ వ్రతంలో కంద మొక్కను గడ్డను పూజలో ఉంచి పూజించి వ్రతమాచరిస్తారు. పోలేరమ్మ అమ్మవారు గ్రామదేవత. దాదాపు ప్రతి ఊరి పొలిమేరల్లో అమ్మవారు కొలువు తీరి పూజలు అందుకుంటూ ఉంటుంది. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఇది. polala amavasya ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు మన ఇంట్లో చెడును తీసేసుకునే రోజు. ప్రతి అమావాస్యకు మన ఇంట్లో చెడును మన ఇంట్లో పెద్దవాళ్ళు చిన్న చిన్న పరిహారాలు పాటించి ఆ చెడును మొత్తం తీసేసుకునేవారు. కానీ అన్ని అమావాస్యల కంటే ఈ polala amavasya అత్యంత శక్తివంతమైనది. ఈ రోజు చేసే ఏ పరిహారమైనా వంద శాతం తప్పక నెరవేరుతుంది. ఈరోజు మన ఇంట్లో ఉన్న చెడును మొత్తం తీసేయాలంటే ఈ చిన్న పరిహారం చేస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మన ఇంట్లో చెడు శక్తులు ఉంటే ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో వాళ్ళు ఏ పనులు చేసినా కలిసి రాదు, మానసిక సమస్యలు వస్తాయి. అంతేకాదు ఉద్యోగం రావటంలో ఇబ్బందులు, ఉద్యోగంలో చికాకులు, ఇలా అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇలా ఇంట్లో చెడు శక్తులు తొలగించుకోవాలంటే ఈ అద్భుత polala amavasya రోజు రాత్రి మీరు ఒక పెద్ద గిన్నెలో నీరు పోసి అందులో చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. ఇక ఒక వేపమండ తీసుకువచ్చి ఆ నీటిలో ముంచి ఇల్లంతా చల్లాలి. ఇలా ఇంట్లో మూలమూలకు చల్లాలి. ఇలా ఈ అద్భుత polala amavasya రోజు చల్లితే మూలమూలన ఉన్న ఇంట్లో చెడు శక్తులన్నీ పారిపోయి మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అద్భుత శక్తులు మీ ఇంటిని రక్షిస్తాయి. మీ ఇంట్లో వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఇంట్లో చికాకులన్నీ పోయి అందరూ సంతోషంగా ఉంటారు.